ప్యాన్ తీసుకున్నా, స్పూన్ తీసుకున్నా.
సో ఈరోజు వీడియో ఏంటంటే ఆనంద్ గారు ఆమ్లెట్ వేసుకోబోతున్నారనమాట. దానికోసం ఇంత హడావిడి చేస్తున్నాడు.
అదేంటంటే
ఏమో కుక్ చేస్తున్నాడు అని మీరు ఏమనుకోకండి.
మా అమ్మమ్మ గారు చేసి పెట్టేవారండి ఆమ్లెట్. ఆమ్లెట్ వేస్తాను, పచ్చిమిర్చి ఆమ్లెట్. పచ్చిమిర్చి కట్ చేసుకుని ఆనియన్స్ కట్ చేసుకుని. ఇది చిన్నగాడికి పచ్చిమిర్చి తినడు వాడు. సాంబారు ఆమ్లెట్ తింటే ఉంటుంది పొద్దు పొద్దున్నే సూపర్.
యాక్చువల్గా మా పెద్ద బాబు స్కూల్కి వెళ్ళాడు అనమాట. మా చిన్ను డుమ్మా కొట్టాడు.
అటు కుప్పు తీసుకొని పట్టుకొని ఒకటే దెబ్బ కొట్టి తీసుకున్న కదా, బాగా మిక్స్ చేయాలి. ఆనియన్స్ ఇంత చిన్న చిన్న కట్ చేయాలి. ఇది అమ్మమ్మ వాళ్ళు వేసేది చిన్నప్పుడు, మా నాన్నమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు వేసేది.
ఓ లైక్ నువ్వు దిబ్బ రొట్టి లాగా అంటున్నావా?
దిబ్బ రొట్టెని మాకు ఆమ్లెట్ వేసే తరీకి ఇదే. ఇప్పుడంటే ట్రెండ్ మారిపోయింది కానీ.
చూస్తుంటే చాలా కలర్ఫుల్గా ఉంది కదండి ఆమ్లెట్. మీరు తినాలనుకుంటే మా ఇంటికి వచ్చేస్తుంది, సరేనా? సో దిబ్బ రొట్టె రెడీ అండి.
ఏయ్ క్యూట్ క్యూట్ ఆమ్లెట్ అది అవుతూనే ఉంటుంది. ఇంకోటి చిన్నోడికి రెడీ చేయాలి. చేసుకొని మా వాడికి ఇట్లా పెట్టాల ఆమ్లెట్ వేసి రెడీగా ఉన్నాడు. ఓకేనా? అయిపోయిందండి. మీరు కూడా అలాగే చేసుకొని తినండి. ఓకేనా ఫ్రెండ్స్? దా చిన్న.